Hello, this Dr. Pavan, consultant nephrologist, TX Hospital, Banjara Hills. ఇవాళ మనం నెఫ్రాటిక్ సిండ్రోమ్ గురించి తెలుసుకుందాం. నెఫ్రాటిక్ సిండ్రోమ్ అంటే ఏంటి అంటే, దీన్ని తెలుగులో అంటే సింపుల్గా ఉబ్బు కామెర్లు కూడా అంటారండి. దీంట్లో ఈ కండిషన్లో ఏంటంటే కిడ్నీ ద్వారా యూరిన్లో ప్రోటీన్స్ బయటికి వెళ్ళిపోవడం. మన కిడ్నీ ఒక జల్లెడండి. ఈ జల్లెడ ఏం చేస్తుందంటే మన రక్తం దాంట్లో ప్రవహించినప్పుడు అవసరం ఉన్నవన్నీ తిరిగి పట్టేస్తుంది. అనవసరం అంటే వ్యర్థ పదార్థాలన్నీ కూడా యూరిన్తో పాటు బయటికి వెళ్ళిపోతాయి. ఈ ఫిల్టర్ ఇంత ఇంత బ్యూటిఫుల్ ప్రాసెస్ చేస్తుంది. ఒకవేళ ఈ ఫిల్టర్కి ఏమైనా ఎఫెక్ట్ అయిందనుకోండి, ప్రోటీన్స్ నెమ్మదిగా ప్రోటీన్స్ కిడ్నీ ద్వారా ఈ ఫిల్టర్ ద్వారా లీక్ అవుతూ ఉంటాయి. ఇది ఒక ఇంపార్టెంట్ అండ్ మేజర్ కండిషన్ అండి కిడ్నీకి. దీనికి చాలా రీజన్స్ ఉంటాయి. కొంతమందికి షుగర్ వల్ల అవ్వచ్చు, కొంతమందికి జన్యుపరకంగా ఫాల్ట్స్ వల్ల అవ్వచ్చు, కొంతమందికి ఆటోఇమ్యూన్ ప్రాబ్లమ్స్ అంటే మన బాడీ మనకి అగెనెస్ట్గా తయారవడం వల్ల జరగవచ్చు. ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు పేషెంట్స్కి కాళ్ళవాపులు వస్తూ ఉంటాయి, బీపీ ఫ్లక్చుయేషన్స్ ఉండొచ్చు, యూరిన్లో ఒక్కొక్కసారి అంటే కొన్ని సందర్భాల్లో బ్లడ్ కూడా కనబడవచ్చు, నొరగా ఉండొచ్చు, కొలెస్ట్రాల్స్ ఎక్కువ ఉండొచ్చు. ఇవన్నీ చూసుకొని మనం ఏం చేస్తామంటే as a nephrologist we advise for kidney biopsy. Kidney sizes బాగుంటే కిడ్నీ బయాప్సీ అడ్వైస్ చేస్తాం. కిడ్నీ బయాప్సీ అంటే ఒక చిన్న ముక్క పరీక్ష అండి. అంటే ఒక వెంట్రుకంత పీస్ తీసి టెస్ట్కి పంపిస్తాం. It is done under local anaesthesia. అక్కడ ఎక్కడ చేస్తామో అక్కడే మత్తిచ్చి చేస్తాం. ఒక డే కేర్ ప్రొసీజర్ అండి. చేసుకుంటే మనకి లోపల ఉన్న ప్రాబ్లం మొత్తం అర్థమవుతుంది. అరటిపండు వచ్చినట్టు క్లారిటీ వస్తుందండి లోపల ఏం జరుగుతుందో. దాని ప్రకారంగా ట్రీట్మెంట్ ప్లాన్ చేసుకొని మనం దీన్ని ట్రీట్మెంట్ ఇచ్చి కంప్లీట్గా క్యూర్ కానీ రిలీఫ్ కానీ పొందే అవకాశం ఉంటుంది. Thank you.